గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారని అల్లు అర్జున్ ఎపిసోడ్పై A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యానించారు. మీడియా చిట్చాట్లో మరిన్ని సంచలన అంశాలను ప్రస్తావించారు. ఘటన జరిగిన తరువాతి రోజు రేవతి ఇంటికెళ్లి భరోసా ఇవ్వాల్సిందని అభిప్రాయపడ్డారు. అలా చేయకపోవటం వల్లే ప్రజల్లో ఆగ్రహం వచ్చిందన్నారు. సీఎం హోదాలోనే రేవంత్ రెడ్డి స్పందించారని, ఇందులో ముఖ్యమంత్రిని తప్పుపట్టలేమన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని అల్లు అర్జున్ అరెస్టు చేశారనటం సరికాదన్నారు. రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారని తెలిపారు పవన్ కళ్యాణ్. బన్నీ స్థానంలో రేవంత్ రెడ్డి ఉన్నా అలాగే అరెస్టు చేస్తారన్నారు. చట్టం ఎవరికీ చుట్టం కాదన్నారు పవన్ కళ్యాణ్. నాగబాబుకు మంత్రి పదవి పైన పవన్ కళ్యాణ్ స్పందించారు. నాగబాబు ముందుగా ఎమ్మెల్సీ అవ్వాలని, ఎమ్మెల్సీ అయ్యాకే మంత్రి పదవిపై ఆలోచిస్తానన్నారు. జనసేనలో తనతో పాటు నాగబాబు సమానంగా పనిచేశారని తెలిపారు. జనసేన నుంచి కేబినెట్లో ఉన్న మంత్రులు సామాజిక వర్గాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు పవన్ కళ్యాణ్. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చారని అల్లు అర్జున్ ఎపిసోడ్పై A P deputy C M Pawan Kalyan వ్యాఖ్యానించారు. మీడియా చిట్చాట్లో మరిన్ని సంచలన అంశాలను ప్రస్తావించారు. ఘటన జరిగిన తరువాతి రోజు రేవతి ఇంటికెళ్లి భరోసా ఇవ్వాల్సిందని అభిప్రాయపడ్డారు. అలా చేయకపోవటం వల్లే ప్రజల్లో ఆగ్రహం వచ్చిందన్నారు. సీఎం హోదాలోనే రేవంత్ రెడ్డి స్పందించారని, ఇందులో ముఖ్యమంత్రిది తప్పులేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని అల్లు అర్జున్ను అరెస్టు చేశారనటం సరికాదన్నారు. రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారని తెలిపారు పవన్ కళ్యాణ్. బన్నీ స్థానంలో రేవంత్ రెడ్డి ఉన్నా అలాగే అరెస్టు చేస్తారన్నారు. చట్టం ఎవరికీ చుట్టం కాదన్నారు పవన్ కళ్యాణ్. నాగబాబుకు మంత్రి పదవి పైన పవన్ కళ్యాణ్ స్పందించారు. నాగబాబు ముందుగా ఎమ్మెల్సీ అవ్వాలని, ఎమ్మెల్సీ అయ్యాకే మంత్రి పదవిపై ఆలోచిస్తానన్నారు. జనసేనలో తనతో పాటు నాగబాబు సమానంగా పనిచేశారని తెలిపారు. జనసేన నుంచి కేబినెట్లో ఉన్న మంత్రుల సామాజిక వర్గాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు Pawan Kalyan. A P deputy C M Pawan Kalyan media చిట్చాట్లో కొన్ని విషయాలను ప్రస్తావించడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. యాకూబ్,
సుమారుగా రెండున్నర గంటల సేపు
సమావేశం కొనసాగింది. పాత్రికేయ మిత్రులతో చిట్ చాట్ నిర్వహించారు పవన్ కళ్యాణ్. అయితే దీంట్లో కీలకంగా ఆ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఆరు నెలల పరిపాలన, గత జగన్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ముందుగా మాట్లాడడం జరిగింది. ఈ ఆరు నెలలలో పూర్తి స్థాయిలో అంటే అధికార అధికారం చేపట్టిన తర్వాత ఇక్కడ పరిస్థితులను మొత్తం గమనిస్తున్నాను. ఇక్కడ పరిస్థితులు గతంలో గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గ వారీగా రాష్ట్ర వ్యాప్తంగా తిరగడం జరిగింది. అక్కడ ఉన్న పరిస్థితులను గమని గమనించడం జరిగింది. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి పూర్తి స్థాయిలో ఇంకా గ్రిప్ రాలేదు అనేది కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ అదే అదే కాకుండా ఎమ్మెల్సీ ఎన్నికలకు, ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు నా తన అన్నైన నాగబాబుని ఈ క్యాబినెట్ లో తీసుకునే విషయం గతంలో కూడా ఆ తెలిసిన విషయమే. అయితే దీంట్లో కీలకంగా ఆ పూర్తి స్థాయిలో కమ్యూనిటీ కమ్యూనిటీ పరంగా తీసుకున్నారా అనే మాటకి అలా ఏం కాదు, పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకి గుర్తిస్తాము. అదే విధంగా ఆ నాగబాబు కూడా గత గతం గత సుమారుగా రెండు వేల ఎనిమిది నుండి ఇప్పటి వరకు పార్టీకి కట్టుబడి ఉన్నారు. అందువల్ల నాగబాబుకి ఈ పదవి ఇవ్వాలని ముందుగానే అనుకున్నాం. ముందు రాజ్యసభ అని అనుకున్నాం, కానీ రాజ్యసభ అవ్వని పక్షాన ఎమ్మెల్సీగా అంటే రాష్ట్రంలోనే పలు కార్యక్రమాల్లో ఆయన ముందు ముందుగా ఉన్నారు కాబట్టి ఆ రాష్ట్ర పరిణామాలు మొత్తం ఆయనకి తెలుసు కాబట్టి రాష్ట్రంలో ఆ కీలకంగా కీలకమైన పోర్ట్ఫోలియో వచ్చే అవకాశం ఉంటే అటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అభివృద్ధి పదంకి నడిపించడానికి ఆయన కూడా కృషి చేస్తారు అనేది కూడా ఆయన మాటల్లో చెప్పడం జరిగింది. మరో విషయం ఇక్కడ ఈ రెండు విషయాలే కాకుండా పూర్తి స్థాయిలో సినిమా రంగానికి సంబంధించి ముఖ్యంగా అల్లు అర్జున్ గత సినిమా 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 హాల్కి వెళ్ళినప్పుడు అల్లు అర్జున్ అక్కడ ఉన్న ఘటన జరిగిన పరిణామాలు, అదేవిధంగా ఆ ముఖ్యంగా మూడు రోజుల వరకు ఆయన స్పందించలేదు అనేది కూడా కీలకమైన మాట చెప్పారు. అదేవిధంగా ఈ అరెస్ట్ అరెస్ట్ విషయంలో పూర్తి స్థాయిలో ముందు నుండి ఆయన ఎప్పటికప్పుడు గోటుతో పోయేదానికి గొడ్డల వరకు తెచ్చుకోవడం ఎందుకు అనేది కూడా ఒక మాట అనడం జరిగింది. ఆ అంటే దీంట్లో అల్లు అర్జున్ ఎల్లన్న అవసరం లేదు, ఆ సినిమాకి సంబంధించిన దర్శకులు కానీ అదేవిధంగా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరైనా సరే దాని ఆ కుటుంబ సభ్యులను వెళ్ళి పరామర్శిస్తే ఇంతవరకు వచ్చేది కాదు అనేది కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అరెస్ట్ మీద అంటే ఈ ఇటువంటి ఘటనలు గతంలో కూడా సినీ సినీ రంగానికి సంబంధించి జరిగినప్పుడు ఆ హీరోల్ని అరెస్ట్ చేయలేదు కదా అని అనే మాటకి అంటే ఇక్కడ అక్కడ సీఎం ఉన్నది రేవంత్ రెడ్డి, ఆయన పూర్తి స్థాయిలో ఆయన కాబట్టి అరెస్ట్ చేయగలిగారు, వేరే వాళ్ళని వేరే వాళ్ళైతే అరెస్టు అయ్యేది కాదేమో అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అది కూడా ఆయన్ని పొగుడుతూనే మాట్లాడారు. ఎందుకంటే అల్లు అర్జున్ సినిమాలకు సంబంధించి, పుష్పకు సంబంధించి టికెట్ల విషయంలో కానివ్వండి అన్ని విషయాల్లో ఆయన ఆ పూర్తిగా ప్రొటెక్ట్ చేస్తూనే వచ్చారు, అన్ని facilities ఇచ్చారు అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది.
Okay right right Yakub
ఈ క్రమంలో పూర్తి స్థాయిలో ఇదొకటే. Hello.
okay right thank you Yakub.